దిల్ రూబా అని పెట్టారు కానీ దిల్ రుబాబ్లా ఉంది, కొంచెం ఎక్కువ రుబాబ్ చేస్తున్నారు మీరు.
నేను రూబాబ్ చేస్తున్నాను.
మీరు ఏ జింగిలీ అన్నారు ఇందులో. మీ మిమ్మల్ని రహస్య గారు ఏమని పిలుస్తారు, మీరు రహస్య గారిని ఏమని పిలుస్తారు?
అది మా అని పిలుస్తుంది.
జిందగీ నిండుగా చల్లావు రంగుల జింగిలే.
యాజ్ ఆఫ్ now మేమైతే రహస్య గారినే మాట్లాడుకుంటాం. దిల్ రూబా కొన్ని మంత్స్ తర్వాత ఇంకొకరు కూడా రాబోతున్నారు. సో పేరెంటింగ్ హుడ్ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
ఇదిగో ఒక రెండు మూడు నెలల్లో ఒక బేబీ వస్తుందన్న ఫీలింగ్ చాలా మోస్ట్.
మీరు కుక్ చేస్తారా?
ఏదో అప్పుడప్పుడు రేర్గా దోసేస్తాం.
ఏది మీ మీ వైఫ్కి ఏమన్నా కుక్ చేసింది ఏంటి?
ఏం చేస్తాను?
వింటేజ్ పూరి జగన్నాథ్ గారు హీరోలు ఉండేవారండి, ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్. ఇప్పుడు ఏమన్నా మీకు అది గుర్తొచ్చింది ఆ వైబ్ ఏమన్నా?
పూరి గారి హీరోని ఇష్టపడి పూరి గారి మాటలు, పూరి గారిది త్రివిక్రమ్ గారిది బ్లెండ్ చేసి కొడితే మా డైరెక్టర్
సో అలా ఉన్న వాళ్ళకి ఏంటి చేంజ్ అవ్వాలంటారు? ఎలా ఉన్నామో జెన్యున్గా అలాగే ఉండాలి, మీ క్యారెక్టర్ బిలీవ్ చేస్తే వాళ్ళే తిరిగి వస్తారు అని అంటారు.
ఎవరి కోసం చేంజ్ అవ్వదు. చేంజ్ అయితే ఎందుకంటే ఆ పక్క వాళ్ళు ఈరోజు ఒకరు ఉంటారు, రేపు ఇంకొకరు పది మంది మారిపోతారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to IndiaGlitz Telugu. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే కా సినిమాతో అయితే బాగా కనెక్ట్ అయిపోయారు తెలుగు ఆడియన్స్కి. ఇప్పుడు దిల్ రూబాతో నాకు తెలిసి దిల్ని అయితే రాబ్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. నాతో పాటు kiran abbavaram ఉన్నారు, మాట్లాడాను. హాయ్ సార్, బాగున్నారా?
హైరో హ్యాపీ, బాగున్నాను. బాగున్నారా?
బాగున్నానండి. సో ఏంటి అసలు, I mean first of all నేను మాట్లాడాల్సింది ఏంటంటే లుక్స్. Because మీరు ఇన్ని సినిమాలు ఆల్మోస్ట్ నైన్ ఫిల్మ్స్ కూడా చూశాను, లుక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
Thank you so much.
ఇప్పటివరకు ఎవడైతే ట్రోల్ చేశాడో ఒక్కడైనా ఆ కమెంట్ అన్న హీరోలో ఉన్నావు అని పెట్టడు నాకు తెలిసినంత వరకు. Because already మారిపోయింది, మీ మీకు బాగా కనెక్ట్ అయ్యారు ఆడియన్స్ కా సినిమాతో. చాలా హార్ట్ఫెల్ట్గా, I mean ఏంటంటే ఒక సొంతోల్ని ఓన్ చేసుకున్నట్టు చేసుకుంటున్నారు. సో ఇప్పుడైతే మాత్రం ఒక మ్యాన్లీ లుక్ చాలా బాగుంది.
Thank you so much bro, thank you.
So ఒక రీజన్ అడుగుతున్నాను, లైక్ ఏంటంటే Pokiri cinema after marriage release అయింది కాబట్టి మహేష్ బాబు గారికి, సో నమ్రత గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది, మేక్ ఓవర్ అంతా చేంజ్ అయిపోయింది ఇలా అంటా ఉన్నారు. సో ఇక్కడ మీరు ముందే మేకింగ్ చేసినప్పటికీ బట్ మ్యారేజ్ తర్వాత రిలీజ్ అవుతున్నాయి కాబట్టి సినిమాలు, ఏమన్నా మాకేమనిపిస్తుంది అంటే రహస్య గారి ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా? సజెషన్స్ కానీ, మేక్ ఓవర్లో కొంచెం కేర్ తీసుకోమని, హెయిర్ కానీ కాస్ట్యూమ్స్ కానీ ఇలాంటిది ఏమన్నా ఉందా?
అలా ఏం లేదండి, ఇదంతా మా కాస్ట్యూమ్ డిజైనర్ హర్ష గారు, అలాగే మా స్టైలిస్ట్ రామన్న హెయిర్ స్టైలిస్ట్ వాళ్ళు చేశారంతా. వాళ్ళు తీసుకొచ్చారు ఈ మేకోవర్. క్రెడిట్ వాళ్ళదే, మనం తీసుకోకూడదు.
పాపం క్రెడిట్ ఏమైనా రహస్య గారికి ఇస్తారేమో అని అనుకున్నాను నేను.
లేదు, వాళ్ళదే credit.
Yeah yeah but thing ఏంటంటే I mean Jagapathi బాబు గారు ఒక డైలాగ్ అన్నారండి, బ్యాడ్ ఫేస్ కూడా బోర్ కొట్టి వదిలేస్తాయి మన మొహం చూసి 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 అంటారు. సేమ్ వే లక్కీ ఫేస్ కూడా గోల్డెన్ ఫేస్ కూడా చూసుకుంటే మీకు ఏదో అది అట్రాక్ట్ అయినట్టు అనిపిస్తుంది. Because అంతా చాలా పాజిటివ్గా నడుస్తుంది మీకు. ఈ మ్యారేజ్ దగ్గర నుంచి కా తర్వాత ఇప్పుడు పేరెంటింగ్ హుడ్లోకి వెళ్ళడం కావచ్చు, లాస్ట్ టైం ఒక డివినిటీ జర్నీ కూడా చేస్తూ వస్తున్నారు. చాలా పీస్ఫుల్గా ఒక పాజిటివ్ వైబ్స్తో నడుస్తున్నట్టుంది. ప్రజెంట్ ఏంటి గోల్డెన్ ఫేస్ ఏమన్నా ఎంజాయ్ చేస్తున్న ఫీలింగ్ ఉందా మీకు ఏమన్నా?
అంత హ్యాపీ, అంత పాజిటివ్గా ఉంది బ్రో, అంత వెరీ హ్యాపీ.
అన్నీ పాజిటివ్గా అవుతున్నాయి, హ్యాపీ.
యా, అండ్ ప్రమోషన్ చాలా మారింది. లైక్ ఇంతకుముందు మీ ప్రమోషన్స్ ఎక్కువగా మేమర్స్ దగ్గర చూసేవాళ్ళం మేము. అది అంటే కొన్ని పెయిడ్ ఉండొచ్చు, ప్రమోషన్ ప్రమోట్ చేయడానికి మార్కెటింగ్కి, కొన్ని నార్మల్గా కూడా ఉండొచ్చు, మేమర్స్ ద్వారా ఉండేది. ఇప్పుడు మొత్తం మారిపోయింది కా తర్వాత. ఏంటి ఏమన్నా ఒక ఒక అవగాహన వచ్చిందా, ఇది ప్రజల్ని కనెక్ట్ అవ్వడం ఇలాగా, ఆడియన్స్కి ఇలా కనెక్ట్ అవ్వాలి, ఇది వే అని చెప్పి? Because చాలా జెన్యూన్గా ఆర్గానిక్గా కనెక్ట్ అవుతున్నాయి. ఎప్పుడైతే కాలో మీరు అంతకుముందు మీరు మాట్లాడడానికి నో కమెంట్స్ అనేవారు ఎక్కువ ఎక్కువ చాలా క్వశ్చన్స్ కావచ్చు, బట్ ఎప్పుడైతే కాలో మీరు బర్స్ట్ అవుట్ అయ్యి, బర్స్ట్ అవుట్ అనకూడదు, చాలా I mean మనసు విప్పి మాట్లాడారు. ఎప్పుడైతే మనసు విప్పి మాట్లాడారో వాళ్ళు కూడా మిమ్మల్ని మనసుల్లోకి ఇన్వైట్ చేశారు. సో ప్రమోషన్ అంతా మారింది. ఈవెన్ దో దిల్ రూబాక్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఏంటి ఏమన్నా మార్కెటింగ్ ఇలా చెయ్యాలి అని ఏమన్నా మార్పు ఏమన్నా వచ్చిందా మీలో, ప్రమోట్ ఇలా చేయాలని ఏమన్నా?
అదే లేదు బ్రో, మార్కెటింగ్ ఫర్ ప్రతి ఒక్క సినిమాకి ఒక డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటుంది. ఒక సినిమాకి చేసింది ఇంకో సినిమాకి చేయలేము. అలానే అంతే, కాకి కంటెంట్ కంటెంట్ బేస్డ్ ఫిలిం అది. నేను కొంచెం గ్యాప్ తర్వాత వచ్చాను, అది అందరికీ కొంచెం కంటెంట్ బాగా నచ్చింది, వాళ్ళు తీసుకున్న విధానం కూడా అలాగే ఉంది. అగైన్ దిల్రుబా ఇది ఒక లవ్ జోనర్, మీరు అన్నట్టు కంప్లీట్లీ మేక్ ఓవర్, ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ నాకు. సో దీని మీద ఎలా కొత్తగా చేద్దాం, ఏం చేస్తే జనాలకి రీచ్ అవుతుంది అని ఒక స్ట్రాటజీ వేసుకొని చేయడం అంతే. సినిమా బై సినిమా కానీ అంతకు మించి ఎక్కువ ఏం ఆలోచించం.
అంటే మీ ఫ్యూ లవ్ స్టోరీస్ కూడా చూసాం, అంటే కొంచెం లవ్ ఉన్న సినిమాలు చూసాం, సమ్మతమే లాంటి సినిమా అయితే కొంచెం ఎక్కువ లవ్ జర్నీ ఉన్న సినిమాలు కూడా చూసాం.
అవును.
బట్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్గా టచ్ చేసిన సినిమాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి కొంచెం ఇంటెన్స్ ఉంటుందేమో అనిపిస్తుంది, because కొన్ని చోట్ల దిల్ రూబా రెడ్ కలర్లో అనిపిస్తుంది. లైక్ కొన్ని సినిమాలు ఉంటాయి కదా, ఈ ఆర్ఎక్స్ హండ్రెడ్ కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, అవి కొంచెం బాగా గట్టి కొట్టినాయి, హార్డ్ హిట్టింగ్ అనమాట.
అవును,
అవి ఈ సాఫ్ట్గా కనెక్ట్ అయ్యే టైప్ కాదు. ఇది కూడా ఏమన్నా ఆ కోన ఆ కోవకి ఏమైనా చెందుద్ది అంటారా?
అదే Very hard hitting ఉంటుంది.
Hard hitting.
మీరు నా నుంచి ఎంత అగ్రెషన్ చూడాలో అంత చూస్తారు. చాలా ఇంటెన్స్గా ఉంటుంది, క్యారెక్టరేషన్ అలా ఉంటుంది. సిద్ధు వాడు నమ్మిన సిద్ధాంతం కోసం వాడు ఎంత వెళ్తున్నాడు, ఎంత హార్డ్ హిట్టింగ్గా ఉంటున్నాయి, మాటలు చాలా బాగుంటాయి, ఫైట్స్ చాలా బాగుంటాయి, అన్నిటికన్నా మించి పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్. నాకు చాలా కొత్త సినిమా ఇది. మీరు నన్ను చాలా కొత్తగా చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు గంటలు చాలా కొత్తగా ఉన్నాడు ఏంటి అని.
సో వింటేజ్ పూరి జగన్నాథ్ గారు హీరోలు ఉండేవారండి. ఈ ఈ kind of attitude, I mean అది బాగా ఇష్టం ఆడియన్స్కి అప్పట్లో. పాపం ఆయన ఆయన పక్కకి వెళ్ళారు. ఇప్పుడు ఏమన్నా మీకు అది గుర్తొచ్చింది ఆ వైబ్ ఏమన్నా? ఒక because ఒక మేనరిజం, ఒక యాటిట్యూడ్ ఉంది. మేనరిజం మాకు ఇంకా బయట ఏం పడలేదు, మేబీ సినిమాలు ఏమన్నా ఉంటాయేమో తెలియదు, కానీ ఒక యాటిట్యూడ్ అయితే కనిపిస్తుంది.
అదే
సో ఏమన్నా కనిపించింది మీకు ఆ వైబ్స్ ఏమన్నా వచ్చినాయా పూరి జగన్నాథ్ గారి హీరో?
అదే వైబే ఉంటుంది కంపల్సరీ. ఎవరైతే పూరి గారి హీరోని ఇష్టపడి పూరి గారి మాటలు, అలాగే త్రివిక్రమ్ గారి, పూరి గారిది త్రివిక్రమ్ గారిది బ్లెండ్ చేసి కొడితే మా డైరెక్టర్ కొంచెం అలా ఉంటాడు అనమాట. తన మాటలు కానీ తను ఎలా అయితే చూపించాలనుకుంటున్నాడో క్యారెక్టరేషన్ అలాగే ఉంటుంది. మీరు టీజర్లో చూసినప్పుడు చాలామంది అదే అన్నారు మీరు అన్నది, అండ్ ట్రైలర్ చూశాక ఇంకా అందరు క్లారిటీ వస్తుంది, ఓకే ఈ మీటర్లో ఉంటుంది సినిమా అని చెప్పి.
ఏమైనా మేనరిజమ్స్ ఉంటాయండి అలవాటు అవ్వడానికి?
యా, మేనరిజమ్స్ ఉంటాయి.
ఉంటాయి.
Nice nice. So ఇప్పుడు ఇది ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ దిల్ రూబా అని పెట్టారు కానీ దిల్ రుబాబ్లా ఉంది, కొంచెం ఎక్కువ రుబాబ్ చేస్తున్నారు మీరు.
నేను రుబాబ్ చేస్తున్నాను.
అంటే అటువైపు నుంచి ఎటువంటి యాక్షన్ వచ్చిందో నాకు తెలియదు కానీ మీ కో యాక్షన్, దాన్ని ఏమంటారు, రియాక్షనా సంథింగ్, అది అలా కనిపిస్తుంది, ఎక్కువగా రుబాబ్ చేస్తున్నట్టు.
అది అదే నేనేం రుబాబ్ చేయనండి, అదిగో దిల్లు లవ్లో మోసపోయి లవ్లో పడిపోయి ఉంటాయి అన్ని పంచాయతీలన్నీ.
బట్ ఒక పాయింట్ అయితే చెప్పారు, చాలా బాగా నచ్చింది. అంటే ఏంటంటే చాలామంది ఒక నార్మల్గా అబ్బాయి ఎలా స్టార్టింగ్లో నచ్చుతాడు, ఈ క్యారెక్టరైజేషన్ బాగా నచ్చుద్ది ఫస్ట్, ఈ క్వాలిటీస్ కావచ్చు, తర్వాత అదే క్వాలిటీస్ని కొన్ని రోజుల తర్వాత ఏంటి ఇలా ఉన్నామని బ్లేమ్ చేస్తారు.
అవును.
లైక్ ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎప్పుడన్నా అలాంటివి జరిగిందా? లైక్ మీరు మొహమాటంగా ఎప్పుడన్నా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఆ మొహమాటం బాగా నచ్చుండొచ్చు, ఇన్నోసెన్స్ కావచ్చు, తర్వాత మరీ ఎంత మొహమాటం అయితే అలాగా అని రివర్స్లో అనొచ్చు, లేదంటే కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ మీరు ఉంటారు మొహం మీద మాట్లాడు, అది స్టార్టింగ్లో నచ్చుద్ది, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు సూపర్ అని, తర్వాత మరీ ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అయితే కష్టం అని చెప్పి అంటారు. అలాంటిది ఏమైనా మీ రియల్ లైఫ్లో ఏమైనా జరిగిందో ఒకటైనా?
అది జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే ముందు నచ్చుతుందో తర్వాత కొన్ని రోజుల తర్వాత అదే నచ్చదు.
ఏదో ఏదైనా పర్టికులర్ క్వాలిటీ ఉందంటే అలాగే మీలో ఏమన్నా మరీ కొన్ని రోజుల తర్వాత?
పర్టిక్యులర్గా అంటే ఏం చెప్పలేం కానీ అవన్నీ ఎప్పుడో ఐదారు సంవత్సరాల క్రితం జరిగిపోయినట్టే కానీ పర్టికులర్గానే ఏం లేదు. బట్ ఉంటాయి, అందరి లైఫ్లో ఉంటాయి. మన లైఫ్లో మనల్ని ఇష్టపడిన ప్రేమించే వాళ్ళు ముందు కొన్ని నచ్చుతాయి, తర్వాత అదే నచ్చదు. చాలామంది ninety percent of the people change చేసుకుంటారు. ఓ టెన్ పర్సెంట్ ఇదిగో ఇలాంటి వాళ్ళు కొంచెం మొండిగా ఉంటారు, <laughs> వాడికి అదే ఇది <laughs> మొండిగా అన్నారు కదా.
సో మొండిగా ఉన్న వాళ్ళు కదా. ఓకే. సో జనరల్లీ వాళ్ళకి ఏమన్నా సజెషన్ ఇవ్వగలరా? Because ఒక ఒక స్టోరీని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు మీరు ఒక జర్నీలోంచి. సో అలా ఉన్న వాళ్ళకి ఏంటి చేంజ్ అవ్వాలంటారా? ఒకవేళ అర్థం చేసుకుని ఏమైనా చేంజ్ అవ్వాలంటారా? లేదు ఎలా ఉన్నామో జెన్యున్గా అలాగే ఉండాలి, మీ క్యారెక్టర్ బిలీవ్ చేస్తే వాళ్ళే తిరిగి వస్తారు అని అంటారా?
సి మనం ఒక క్యారెక్టర్ని స్టిక్ అనే మనం స్టిక్ అనే దాంట్లో ఒక నిజాయితీ ఉంది అని అంటే అలా స్టిక్ అని ఉండడమే బెటర్ నా ఫీలింగ్. ఎవరి కోసం చేంజ్ అవ్వదు. చేంజ్ అయితే ఎందుకంటే ఆ పక్క వాళ్ళు ఈరోజు ఒకరు ఉంటారు, రేపు ఇంకొకరు పది మంది మారిపోతుంటారు. లైక్ లైఫ్లో చాలామంది వస్తుంటారు కదా, అందరి కోసం మారుతూ ఉంటే మనం మారిపోతాం. మనం మనలా ఉంటేనే better.
Yeah, nice. So bike contest అయితే బాగా నచ్చింది, బైక్ కూడా చాలా బాగుంది.
ఓ సూపర్.
ఏమన్నా రెండు మూడు క్వాలిటీస్ చెప్తారా బైక్కి? ఏమన్నా స్పెషల్లీ డిజైన్డ్ అని చెప్పారు మీరు, మీ ఆర్ట్ డైరెక్టర్.
అవును.
ఏంటి ఏమన్నా స్పెషల్లీ డిజైన్ ఏంటి, ఏమన్నా క్వాలిటీస్ చెప్పండి.
అంటే ఫస్ట్ డిజైన్ బైక్ ఏంటంటే బైక్ మీద ఒకరు మాత్రమే కూర్చోగలరు, ఇంకొకరు సగం మాత్రమే కూర్చోగలరు. కాబట్టి కపుల్స్కి బాగుంటుందని <laughs> ఫస్ట్ సుధీర్ అలా చేసాడు.
ఓకే.
ఫస్ట్ డిజైన్ చేయడం అయితే అది కొంచెం ఇద్దరు కూర్చోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అది నచ్చుతుంది అని చెప్పి. అండ్ స్టైలైజేషన్ చాలా కొత్తగా ఉంటుంది బైక్ అంతా. అది నన్ను ఈ సినిమాలో హీరోయిన్ నన్ను విలన్ అని పిలుస్తుంది. సో కాబట్టి ఆ బైక్ మీద విలన్ అని రాసి ఉంటుంది. అబ్బాయిలకి చాలా మ్యాచ్గా బాగుంటుంది బైక్.
యా ఏ వింటర్లో మేడ్ చేశారంటే దాన్ని ఏమన్నా వింటర్లో క్రియేట్ చేశారు అంటే ఇంత అంత ఆలోచించారు కదా ఒకే సీట్ మీద ఇద్దరికి వచ్చింది ఇలాగా.
నేను వెయిటింగ్ ఎవరు తీసుకెళ్తారా బైక్ అని. అదే ఆ టైంలోనే చేసినట్టున్నాడు సుధీర్.
యా, సో ఆ కన్నా సాంగ్ అయితే మీరు దాన్ని బాగా బిలీవ్ చేస్తున్నారు because I mean appreciation అలా వచ్చింది. ఎప్పుడైతే ఆ టీజర్లో బీజిఎం బ్యాక్గ్రౌండ్ అలా ఉందో చాలా బాగా కనెక్ట్ అవుతుంది. సో దాని గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మీ పర్సనల్ లైఫ్లో అడుగుతున్నాను. మీరు ఏ జింగిలీ అన్నారు ఇందులో, మీ మిమ్మల్ని రహస్య గారు ఏమని పిలుస్తారు, మీరు రహస్య గారిని ఏమని పిలుస్తారు?
అది మా అని పిలుస్తుంది అంతే అంతే అంతే.
మీరు మా అని పిలుస్తారు. అక్కడి నుంచి అండి, because కన్నా అనేది ఎక్కువగా మోస్ట్ యూజ్డ్ ఫ్రేజ్.
అక్కడి నుంచి అదే లేదు సినిమాలో అంతే, అదేం లేదు సినిమాలో.
ఉన్నా కూడా చెప్పేలా లేరు. యా యా సో రీసెంట్గా ఇప్పుడు జర్నీ చేసి వచ్చారు కదా, డివినిటీ స్మాల్గా ఈషా శివరాత్రి బాగా సెలబ్రేట్ చేసుకున్నట్టున్నారు. ఏమైనా సమ్మరీ చెప్పగలరా ఒక చిన్నగా? ఏంటి ఆ జర్నీ, ఎలా వెళ్ళారు వెళ్ళారు ఏం వైబ్, ఏ వైపుతో తిరిగి వచ్చారు?
లేదు, మంచి తను బిలీవ్ చేస్తుంది శివుణ్ణి బాగా, నాకు ఇష్టం. నేను టెంపుల్స్కి ఎక్కువ వెళ్తూ ఉంటాను. సో శివరాత్రి అక్కడ బాగా సెలబ్రేట్ చేస్తారు, వెళ్దాం అనుకున్నాము, వెళ్ళాము. We spend time there, nice feeling, and then వచ్చేసాము అంతే. <laughs> నథింగ్.
యా
కొంచెం ఆ రోజు బాగుండే శివరాత్రి, బాగా సెలబ్రేట్ చేశారు అక్కడ. నైట్ అంతా మేల్కొని వచ్చేసాం.
యా ఓకే ఫుడ్ కూడా ఏదో ఫొటోస్ పెట్టారు సంథింగ్. యా యా అదే యా ఓకే.
ఇంకా ఫుడ్ పెడతారుగా తినడానికి.
సో కా గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, టూ క్వశ్చన్స్ అడుగుతాను. బేసికల్లీ ఒక రెండు పెద్ద సినిమాలు వచ్చినాయి ఆ టైంలో, రెండు కూడా అద్భుతమైన సినిమాలు. బట్ మీరు కనెక్ట్ అయిన విధానం ఒక తెలుగు, మన తెలుగు సినిమా, మన తెలుగువాడు అనే విధంగా కనెక్ట్ అయ్యారు. రెండిటిని అపోజ్ చేశారు. అపోజ్ మీన్స్ ఆ కాంపిటీషన్లో సక్సెస్ అయిందంటే చాలా గ్రేట్ థింగ్. సో మీరు నాకు తెలిసి ఆ సక్సెస్ఫుల్ ఫ్రూట్ని, ఆ సక్సెస్ ఫ్రూట్ని కొన్ని రోజులు ఎక్కువగా ఎంజాయ్ చేయలేదు. వినరో భాగ్యం విష్ణు కథ పక్కన పెడితే అంత బాగా ఎంజాయ్ చేసిన సినిమాలు ఈ మధ్యలో లేవు. బట్ ఇది గట్టిగా ఇచ్చింది మీకు అయితే ఆ ఫ్రూట్. బట్ ఏమైనా కొంచెం ఏమైనా ఉందా అంటే ఇంకొక టూ వీక్స్ డిలే అయ్యి ఉంటే ఇంకా బాగా వచ్చేదేమో రిజల్ట్, పెద్ద సినిమాల ఎఫెక్ట్ కొంచెం వల్ల ఈ ఊరికి వెళ్ళింది లేకపోతే ఈ రేంజ్కి వెళ్ళేది అని ఏమైనా ఫీలింగ్ ఉందా?
అది వచ్చిందంతా చాలా సంతోషంగా ఉన్నాను బ్రో. నాకు అంత వచ్చిన దాంతోనే చాలా సంతోషంగా ఉండాలి. రాని దాని గురించి ఇంకా ఎక్కువ ఆశపడిపోయి ఊరికే అలా బాధపడడం నాకు ఇష్టం లేదు. I'm very very happy. కానీ రిసీవ్ చేసుకున్న విధానాన్ని కానీ, నన్ను ఆడియన్స్ రిసీవ్ చేసుకున్న విధానం కానీ, దానికే చాలా బ్లెస్డ్ నేను. And I'm very happy. అలా ఏం లేదు, ఆ రిగ్రెట్స్ ఏం లేదు, ఇంకా బాగుంటే బాగుండు అనడానికి ఏం లేదు. చాలా బాగా అయింది, చాలా బాగా జరిగింది.
సో ఇది కా కాక ముందు స్టార్ట్ అయిన సినిమా, కా తర్వాత రిలీజ్ అవ్వడం ఏమంటారు మీరు?
అవును,
ఇది చాలా పాజిటివ్ అంటారా? Because ముందు రిలీజ్ అయ్యి ఉంటే వేరేగా ఉండేది అంటారా? రిజల్ట్ ఏమనిపిస్తుంది అసలు అప్రోచ్ అవ్వడం?
అలా ఏం లేదు. సి ఫర్ ఎవ్రీ, నేను ఏమంటున్నానంటే సినిమా బై సినిమా, ముందు సినిమాని బట్టి ఇది మహా అయితే ఒక టెన్ పర్సెంట్ ఎఫెక్ట్ అవ్వచ్చేమో. బట్ ఏ సినిమాకి ఆ సినిమాని ఆడియన్స్ ఇప్పుడు వెరీ స్మార్ట్ వాళ్ళు టీజర్ ట్రైలర్ చూసి దీనికి వెళ్ళాలా లేదా, వీకెండ్ ఈ సినిమాకి వెళ్దామా లేదా అని డిసైడ్ అవుతున్నారు. సో కా తర్వాత సి కా అంత పెద్ద హిట్ అయింది కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఏమైనా దీనికి అడ్వాంటేజ్ అవ్వచ్చు. At the end of the day ఈ టీజర్, ఈ ట్రైలర్, ఈ పాటలు జనాలకు అట్రాక్ట్ అయితేనే దీనికి వెళ్తారు, అంతే అని నేను అనుకుంటున్నాను.
అప్పుడు ఆ టైటిల్ డిజైన్లో అది ఏంటంటే పెయింటా? I mean దాని మీద స్ప్రింకిల్ చేసినట్టుంది, బ్లడ్.
యాక్చువల్లీ బ్లడ్ అది కలర్ మారింది కాబట్టి రెడ్ కలర్లో ఉన్నప్పుడు బ్లడ్లా అనిపిస్తుంది.
ఓకే, బ్లడ్ లాగా అనిపించిందా నాకు కూడా.
ఇప్పుడు కొంచెం ఇది ఈ కలర్ కాబట్టి కొంచెం అలా.
Yeah, hard hitting red colour blood అన్నారు. ఆల్మోస్ట్ కొంచెం దాన్ని ఏమంటారు అర్థమవుతుంది ఏ సెన్స్లో, ఏ సెన్స్ ఆఫ్ మూడ్లో రావాలి సినిమాకి అనేది ఆడియన్స్కి ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట.
అదే అదే అదే
So as of now Dilruba అంటే నాకు తెలిసి who steals our heart అనమాట.
అంతే.
యాజ్ ఆఫ్ now మేమైతే రహస్య గారినే మాట్లాడుకుంటాం దిల్రూబా ప్రజెంట్ మీ లైఫ్లో. తర్వాత ఒక వన్ ఇయర్ I mean కొన్ని మంత్స్ తర్వాత ఇంకొకరు కూడా రాబోతున్నారు.
సో పేరెంటింగ్ హుడ్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు మీరు సినిమా ప్రమోషన్ గురించి చాలామందిని అడుగుతారు, వాడు చిన్నోడా పెద్దోడా అని ఆలోచించరు. ఒక జర్నలిస్ట్ వచ్చినా అడుగుతారు, వాడు ఎంట్రీ లెవెల్లో ఉన్నవాడినైనా అడుగుతారు, మీ సజెషన్ ఇవ్వండి అని చెప్పి. సో పేరెంటింగ్ హుడ్ అనేది ఇంకా పెద్ద థింగ్. సో అది ఇన్ని మూవీస్ ఎన్నో వస్తూ ఉంటాయి, పేరెంటింగ్ హుడ్ అనేది చాలా ఒకసారి రెండుసార్లు అరుదుగా వస్తూ ఉంటాయి. సో దానికి ఎవరినైనా సజెషన్స్ ఇప్పటి నుంచి అడగడం మొదలు పెట్టారా?
సజెషన్స్ ఏం అడగట్లేదు, I'm experiencing it. బాగుంది ఆ ఫీలింగ్ బాగుంది. ఇదిగో ఒక రెండు మూడు నెలల్లో ఒక బేబీ వస్తుందన్న ఫీలింగ్ చాలా మోస్ట్ ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా, ఆ ఫేస్లో ఉన్నాను. సజెషన్స్ అడిగి ఎలా ఉండాలి ఏంటి అన్నది లేదు. నేను అంటే నాకైతే ఏమీ తెలియదు, నేను ఎప్పుడు అన్న పిల్లలు ఉన్నప్పటికీ నేను ఎప్పుడు టైం స్పెండ్ చేయలేదు వాళ్ళతో. సో ఇంక ఫస్ట్ టైం నేను దగ్గరుండి ఒకటి ఉంటుంది కదా, ఇది ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఏమీ తెలియకన్నా మనం ఇన్నోసెంట్గా బిహేవ్ చేస్తాం కదా, వాళ్ళకి ఏం చేయాలో ఏమీ తెలియక అది ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నాను అంతే.
నేను ముందు నుంచి ప్లాన్స్ అంటే థర్డ్ మంత్కి ఈ కాస్ట్యూమ్స్ వేసుకోవాలి, ర్యాక్స్ డివైడ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే అవుట్ ఆఫ్ లవ్ ఏం చేస్తారంటే మన చైల్డ్కి ఓకే ఈ ఫస్ట్ ఒక ర్యాక్, సెకండ్ ఒక ర్యాక్, ఈ టాయ్స్ చిన్నప్పుడు యూస్ చేసుకోవాలి, ఈ టాయ్స్ సిక్స్ మంత్స్లో యూస్ చేసుకోవాలి, లేదంటే కాస్ట్యూమ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ డిజైన్ చేస్తూ ఉంటారు, ముందు నుంచి అరేంజ్ చేస్తూ ఉంటారు. అలా
అలాంటివి అయితే చేయను బ్రో నేను. వాళ్ళకి ఇదిగో నెలకో ఫోటోషూటు, వారానికో ఫోటోషూటు అలాంటివి ఏమీ చేయను. వీలైతే నేను ఎలా అయితే పెరిగానో కొన్ని రోజులు అయిన తర్వాత ఇసుకలో వేసి వాళ్ళకి ఆ మోకాళ్ళంతా రాసిపి అలా పెరిగితేనే మంచిదని నేను పర్సనల్గా ఫీల్ అవ్వడం. ఇంకా చూద్దాం ఎలా వెళ్తుంది అనుకున్నా అన్నీ అవ్వవు కదా. బట్ నేను ఆ కేటగిరీ కాదు, వారానికో ఫోటోషూటు, నెలకో ఫోటోషూటు అది కాదు.
Yeah but one positive note చెప్పాలి, ఆ బేబీ బంప్ ఫొటోస్లో ఎక్కడ కనిపిస్తున్నా దాని గురించి చాలా బాగా, I mean ఏంటంటే చాలా హార్ట్ఫెల్ట్గా ఒక్కొక్కరు షేర్ బటన్ కూడా వేస్తున్నారు అనమాట, తెలియకుండా కమెంట్స్ పెట్టే విధానం కావచ్చు, ఈవెన్ మీడియా కూడా చాలా ఫోకస్ చేసింది. బేబీ బంప్ అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నారు తెలియకుండా, ఈవెన్ వాళ్ళ లవ్ ఎక్స్ప్రెస్ చేయడమే కదా బ్లెస్సింగ్స్ మీకు రేపొద్దున్న.
అదే super, happy హ్యాపీ,
చాలా పాజిటివ్, ఎంత పాజిటివ్ అవుతుంది అనమాట. సో ఈ దిల్ రూబా తర్వాత మీరు కూడా నిజంగా దిల్ రాబ్ రాబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. so Finally Dil Ruba గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను.
thank you.
మీ దిల్ రూబా గురించి, రహస్య గారి గురించి, మీరు కుక్ చేస్తారా?
ఏదో అప్పుడప్పుడు రేర్గా దోశ వేస్తాను.
దోశ ఏది మీ మీ వైఫ్కి ఏమన్నా కుక్ చేసింది ఏంటి?
నేను చేశాను దోశ.
దోశ
నాకు రాదు బ్రో, ఇంకా అంతకుమించి ఏం రాదు, దోశ వరకు ఓకే.
అంటే అది బాగా వేస్తారు నీట్గా.
ఆ దోశ బాగా వేస్తాను, చినిగిపోకుండా తీస్తాను.
ఓకే ఓకే. పెళ్లి తర్వాత ఏమన్నా మీకు ఎగ్జైటింగ్ గిఫ్ట్ ఏమన్నా ఇచ్చారా?
పెళ్ళి తర్వాత నేను ఇవ్వడమా? ఏమి ఇవ్వలేదు.
పోనీ ఆవిడ ఇచ్చారా?
తను ఇస్తుంటుంది ఏదో ఒకటి వేసేసి.
గుర్తున్నది మీరు ఎవరన్నా అది?
నేను అంత అలాంటి పర్సన్ కాదు బ్రో, నేను గిఫ్ట్లు ఇవ్వాలి అది చేయాలని.
పోనీ ఎగ్జైటింగ్ ఒక ట్రిప్కి తీసుకెళ్ళడం, ఈషా ట్రిప్ కాకుండా మళ్ళీ ఈషా ట్రిప్ చెప్తారు మీరు.
మామూలుగా వెళ్తుంటాం టెంపుల్స్కి అలా తిరుగుతుంటాం, అంతా అటు వెళ్తుంటాం. అవుట్ ఆఫ్ ఇండియా వెళ్ళలే అనుకున్నాం కానీ కుదరలే, కా సినిమా పడిపోవడం తర్వాత ఇవన్నీ అయిపోతుంది, వెళ్ళాలి.
ఇప్పుడు మరి ఎలా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా బిజీ షెడ్యూల్లో ఉంటున్నారు మీరు. నాకు తెలిసి అప్పటి నుంచి కూడా పాపం ఖాళీ ఉండట్లేదు, సో ఈ టైంలో ఎలా ఇస్తున్నారా?
అవును,
Because private space, ఆ పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ చాలా ఇంపార్టెంట్. మీరు పైగా ఇప్పుడు బేబీ కొన్ని రోజుల్లో రాబోతుంది కాబట్టి ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎలా వెళ్తారు, ఏం చేస్తారు? ఫ్రీ టైం దొరికినప్పుడు ఏం చేస్తూ ఉంటారు?
అంటే మోస్ట్లీ కలిసే ఉంటాం బ్రో. షీల్ తన ఆఫీస్లోనే ఉంటాము, కలిసి ఇంటికి వెళ్తాము. మేము వర్క్ని షేర్ చేసుకుంటాం కాబట్టి ఎప్పుడు పక్కనే ఉంటాం. ఆ ఫి ఆ ఇబ్బంది అయితే లేదు. అంటే
సో ఫ్రీ టైం అమ్మా అనిపించే ఒక్కొక్క రోజు ఇది ఫ్రీ టైం, ఈరోజు అసలు ఏం పని లేదు అని చెప్పి చిల్ అవ్వచ్చు అని ఫీలింగ్ ఉంటుంది. పర్సనల్గా ఏదైనా నడపాలని ఆ టైంలో ఏమన్నా ప్లాన్ చేసుకుంటారా స్పెషల్గా కంటిన్యూ మైండ్లో?
అది దొరకడమే పెద్ద ప్లాన్ బ్రో.
ఓకే.
ప్రశాంతంగా ఇంట్లో కూర్చోవడమే పెద్ద ప్లాన్. అది రేర్గా నాకు ఈ సిక్స్ మంత్స్లో టూ డేస్ దొరికిందేమో. అది ఏ పని చేయకుండా ప్రశాంతంగా అలా కూర్చో ఉండడమే పెద్ద పని. అంటే అదే చిన్న రిఫ్రెష్మెంట్.
సో మ్యూజిక్ అయితే చాలా గట్టిగా కొడుతుంది, హార్డ్ హిట్టింగ్ ఎలా అన్నారో మ్యూజిక్ కూడా గట్టిగా కొడుతుంది. సో మాకు కన్నా ఆల్రెడీ చూపించారు, కానీ ఇంకేమన్నా ఉందా హిడెన్ జెమ్ ఏదైనా ఉందా? ఒక మ్యూజిక్ సాంగ్ కావచ్చు, ట్రాక్ కావచ్చు.
కేసీపీడి అనే ఒక సాంగ్ ఉంది, యూత్ యాంథమ్ కింద మారుతుంది అనుకుంటున్నాం.
ఓకే.
<laughs> కొంచెం మంచి యాక్షన్ సీక్వెన్స్తో కూడిన ఒక పాట కేసీపీడి అని, అది mostly tenth or eleventh release చేస్తారు. అండ్ ఇంకొక ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ ఒకటి ఉంది. బిగినింగ్ కన్నాని లాంటి ఒక సాంగే సినిమా ఇంట్రడక్షన్లో ఒక సాంగ్ వస్తుంది. మంచి అంటే లవ్లో పడి దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయేటప్పుడు ఒక మూడ్ ఉంటుంది కదా, అలాంటి ఒక సాంగ్ వస్తుంది. అది చాలా బాగా నచ్చుతుంది. ఈ మూడు పాటలు రాబోతున్నాయి.
అండ్ మీరు ఒక కమెంట్ని కూడా బాగా అబ్జర్వ్ చేశారు, ఎవరో ఫ్యాన్ పెట్టిన కమెంట్, వినరో భాగ్యం విష్ణు కదా అఖిల్ వచ్చారు హిట్ అయింది, ఇప్పుడు నాగ చైతన్య గారు వచ్చారు పెద్ద హిట్ అయింది, నాగార్జున గారు రావాలి నెక్స్ట్ అని. సంథింగ్ ఏమన్నా ఆ ప్లాన్స్లో ఏమన్నా ఉన్నారా, వెళ్ళారా?
అలా ఏం పర్టికులర్గా ఏం అనుకోవట్లేదు బ్రో. ఆ టైంకి అన్నీ కుదిరితే చూద్దాం. నాగార్జున గారు ఎక్కడ ఉన్నారో ఒకవేళ ఫ్రీగా ఉండి మా వాళ్ళు అప్రోచ్ అయ్యి అంతా కుదిరితే వెరీ హ్యాపీ.
సో ఆ టైంలో మీరు ఎమోషనల్గా ఎంత బాగా మాట్లాడారో అందరికీ తెలుసు. I mean me emotion మాకు బాగా, మీరు కొంచెం బాధపడ్డం, తర్వాత మీకు సక్సెస్ వచ్చినప్పుడు చాలా ఆనందపడ్డం, రెండూ జరిగినాయి. బట్ ఇప్పుడు వచ్చేసరికి మూడు మొత్తం మారిపోయింది. కొంచెం ఏంటంటే లవ్ లవ్లీగా మాట్లాడబోతున్నారని అర్థమైంది. సో ఏంటి, ఎలా ఏం మాట్లాడబోతున్నారు అసలు?
ఏం మాట్లాడబోతున్నారంటే
లవ్లీగా అంటే ఏం మాట్లాడతారు? మీ మీ రిలేషన్ గురించి, లవ్ గురించి, లవర్స్కి ఏమైనా సజెషన్స్ ఇవ్వడం ఎలాంటివి ఏం చెప్పబోతున్నారా?
అలా అలాంటి ఏమి చేయను. మనం ఏమైనా సజెషన్లు ఇచ్చినా ఎవరు లవ్ వాళ్ళది, ఎవరు తిప్పలు వాళ్ళది.
తీసుకోరు.
హ్యాపీ. దిల్రుబా సినిమా అయితే ప్రశాంతంగా రండి. హోలీకి మీకోసం మంచి ఎంటర్టైనర్ ప్రిపేర్ చేసి పెట్టున్నాను. మీ లవర్తో వీలైతే మీ ఎక్స్ లవర్తో కలిపి రండి, ముగ్గురు కూర్చొని సినిమా చూడండి, చాలా బాగుంటుంది.
ఇది చాలా క్రేజీగా ఉంది కాన్సెప్ట్.
చాలా బాగుంటుంది. ముగ్గురు కలిసి చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ముగ్గురు చాలా హ్యాపీగా వెళ్తారు. ఆ తర్వాత ఏ ఇబ్బందులు ఉండవు మీకు.
సో ఫెస్టివల్ ఫెస్టివల్ ఆఫ్ కలర్స్ని ఫెస్టివల్ ఆఫ్ లవ్ కింద కూడా చేంజ్ చేస్తాం.
లవ్ కింద వెరీ హ్యాపీ. చాలా వైబ్రెంట్ ఫిలిం, లవ్, యాక్షన్, అన్నీ మంచి పాటలు. హోలీ రోజున మిస్ అవ్వకుండా వాళ్ళు వచ్చి కపుల్స్ అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
So final question, Maggie Anjali. Maggie అంటేనే మనకు తెలుసు టూ మినిట్స్ అని చెప్పి, అది ఎలాగో బ్రేకప్ ఫేజ్లో పెట్టారు, అది ఆల్రెడీ కట్ అయిపోయింది, వచ్చింది కట్ అయిపోయింది అని. సో ఆ సెన్స్ ఏమన్నా ఉందండి? అంజలి అనగానే గీతాంజలి, ఈ కైండ్ ఆఫ్ పేర్లు ఏంటంటే మనకు లైఫ్ లాంగ్ ఎవర్ లాస్టింగ్ నేమ్స్లోకి వస్తాయి. సో ఆ kind of interest, I mean ఆ కైండ్ ఆఫ్ ఐడియాలజీ ఉందా Names behind.
Names behind అయితే అంత లేదనుకోండి, మీరు ఆలోచించినంతే ఆలోచించలేదు అనుకుంటా అది. But yeah Maggie and both are very crucial roles. Duration పరంగా నేను చెప్పాలి అంటే మ్యాగీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సినిమా మొత్తం, సెకండ్ హాఫ్ అంతా తన మీద నడుస్తుంది.
Okay okay so అందుకే ఎక్స్ ప్రజెంట్ తీసుకురమ్మంటున్నారు.
నా ఎక్స్ లవర్ వచ్చి నా ప్రజెంట్ లవర్ని కలుపుతుంది.
Okay, done done, super చెప్పేశారు కొంచెం almost.
That is Dilruba. అంతే చెప్పేశాను.
Thank you so much అండి for your valuable time. I wish you all success అండి. గట్టి కొట్టాలని కోరుకుంటున్నాం, మమ్మల్ని గట్టి కొట్టమని మా హృదయాలను కోరుకుంటున్నానండి.
Thank you so much,
Thank you thank you That's all for now.
thank you so much, thank you bro, thank you.
This is Darshan signing off.